గతంలో ఎలా ఉన్నా ఇప్పుడున్న షాపులు ఏవైతే ఉన్నాయో మన municipaloffice వెనకాల ఒకటి షాప్ వరకు ఉంటే పర్లేదు కానీ షాపుతో పాటు ఆ వీధంతా కబ్జా అయిపోయింది, అదొకటి. రెండోది పార్క్ ఎదురుకుండా రాజశేఖర రెడ్డి గారి పార్క్ ఎదురుకుండా ఒక షాప్ ఇచ్చారు. అది ఇంకా గొడవలు లేవు కానీ అక్కడ విపరీతమైన రద్దీ సాయంకాలం అయ్యేటప్పటికి, ఎందుకంటే పార్క్ ఎనిమిదింటి వరకు ఉంటున్నారు, అదొక ఇబ్బంది. ఇప్పుడు సత్యశ్రీ రోడ్లో ఇచ్చారు, ఇస్తే దాని మీద అక్కడ ప్రజలు ఆందోళన చేస్తే అక్కడి నుంచి తీసి బైపాస్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ పట్టుకొచ్చి సప్తగిరి థియేటర్ ఎదురుగుండా ఇచ్చారు. అయితే అక్కడ జ-, అక్కడ నిరసన తెలియజేస్తున్నారు. ఎలాగంటే పార్టీతో సంబంధం లేదు, అక్కడ ఉన్న కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓడిపోయిన అక్కడ ఎవరు కంటెస్ట్ చేశారో వాళ్ళు పార్టీతో సంబంధం లేకుండా అందరూ కలిపి వారం రోజుల నుంచి పోరాడుతున్నారు. దీని మీద ఇవాళ మన కౌన్సిల్ సమావేశంలో ఎలాగా ఈ ఐటమ్ కౌన్సిలర్ గారు ఎత్తారు కాబట్టి మనం కమిషనర్ గారి ద్వారా mla గారితో ఎలాగ చెప్తున్నారో వాళ్ళు వచ్చి చెప్తే mla గారు కూడా ఏదో చే-, హామీ ఇచ్చారని ఏదో అంటున్నారు బయట. ఏదైనా మన కౌన్సిల్ కూడా అక్కడ ఇవ్వటం కుదరదని చెప్పి అందరూ ఏకగ్రీవంగా ఓ తీర్మానం లేకపోతే ఒక లెటర్ ఏదో ఆ డిపార్ట్మెంట్ పెట్టి పార్టీ రహితంగా చేస్తున్నారు కాబట్టి సామాన్యంగా వైఎస్ఆర్ చేస్తే తెలుగుదేశం వ్యతిరేకిస్తారు, తెలుగుదేశం చేస్తే వైఎస్ఆర్ వ్యతిరేకిస్తారు. ఇక్కడ ఆ పద్ధతి లేదు. అన్ని పార్టీల నాయకులు దాంట్లో పాల్గొన్నారు కాబట్టి అక్కడ షాప్ పెట్టకుండా చూసి మన బాధ్యత ఎంతవరకు ఉందో ఆ బాధ్యత నెరవేర్చాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
ఎక్కడండి అది?
సత్య సప్తగిరి థియేటర్ ఎదుర్కొండండి.
ఇప్పుడు ఆ థియేటర్ ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో రాత్రి తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు అనేటువంటిది ఒక టైం అనేటువంటిది ఉంది. ఆ టైం లేదు, ఏమీ లేదు. ఎక్కడికక్కడ ఈ బ్రాందీ షాపులకు సంబంధించినటువంటి బెల్ట్ షాపులు ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి. ప్రజలు జనావాసంలో ఈ బ్రాందీ షాపులు పెట్టడం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ సప్తగిరి థియేటర్ దగ్గరికి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి దానికి రాజబాబు గారు ఏదైతే చెప్పారో ఆ తీర్మానంతో దాంతో పాటు municipaloffice అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి ఆఫీస్. ఇది municipaloffice పక్కనే ఈ బ్రాందీ షాపులు పెట్టేసి చేస్తుంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎక్కడ ఎవరు పెట్టుకున్నా ఎక్కడ అమ్ముకున్నా ప్రభుత్వం ఎలాగా ఆక్షన్లు పెట్టింది కాబట్టి దాని ప్రకారంగా పలానా చోట అనేటువంటిది ప్లేస్ ఏమి నిర్ణయం చేయలేదు. ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోండి అని చెప్పారు. గుడి లేదు, మసీదు లేదు, చర్చు లేదు, ఇది లేదు. నా మన తరపు నుంచి ఇక్కడ ఈ సభాముఖంగా అందరినీ కోరేది ఆ సప్తగిరి థియేటర్కి వెళ్ళేటువంటిది ఏదైతే రాజబాబు గారు లేపినటువంటి షాప్ది, ఏదైతే municipaloffice పక్కన ఉన్నటువంటి బ్రాందీ షాప్ ఏదైతే ఉందో దీన్ని కూడా ఈ రెండాటిని కూడా తొలగించేటువంటి అధికారం మనకు లేదు. తొలగించమని చెప్పేసి ఒక ఒక లెటర్ పెట్టేటువంటి అధికారం మనకు ఉంది. కాబట్టి సభ అంతా కూడా ఈ రెండు షాపుల్ని కూడా వేరే చోట్లకు మార్చేటువంటి విధంగా తీర్మానం చేస్తూ ఈ తీర్మానాన్ని రాసి కమిషనర్ గారు మీరు డీసీ ఎక్సైజ్, కమిషనర్ ఎక్సైజ్కి, కలెక్టర్కి వీళ్ళందరికీ కాపీలు పెట్టాలనేటువంటిది ఈ సభలో ఈ రెండు అంశాలని ఆమోదించాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాం.
సరే, మొన్న ట్రాఫిక్ ఇష్యూ ఒకటి ఎత్తానండి. మన రాజరత్న ఈ రెండు చోట్ల కూడా అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ఎదురకుండా ముగ్గురు నలుగురు కానిస్టేబుల్స్ ఉంటారు అక్కడ. కానీ ఆ దుకాణాల గురించి మాట్లాడరు. ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర కొంత కొంత పాసీల కింద వసూలు చేసినట్టుగా వాళ్ళ సొంతంగా దాన్ని లబ్ధి పొందుతున్నారు తప్ప ట్రాఫిక్ని కంట్రోల్ చేయట్లేదు. ట్రాఫిక్ నేర్పితే మన అలవాటు అవుతుంది. ఇదివరకు సినిమా చెప్పాను నేను లాస్ట్ టైం, సినిమా హాల్లో సిగరెట్లు, ఎదరగా సీట్ల మీద కాల్ లెటర్లు, ఇవన్నీ నాగరికత అన్నీ మా మారి చాలా బాగుంది ఇప్పుడు అంతా నీట్గా. ఈ విషయంలో మాత్రం చాలా వెనుకబడి ఉంటున్నామండి. మన రాంగ్ వెళ్తే మనల్ని గుద్దేస్తారు, రైట్కి వెళ్తున్నామండి. ఏ ఏమయ్యా అంటే ఏ అన్నారు, అంటే గొడవ పడుతుండాలి. మరి ఎందుకు ఆ గొడవ పడక్కర్లేకుండా కానిస్టేబుల్ దాన్ని కంట్రోల్ చేస్తే సరిపోతుంది కదండి. అది ఏం పట్టించుకోరండి ఎత్తిన, అది చాలా సిల్లీగా తీసుకుంటున్నారు చాలా చోట్ల. అక్కడ colourful centre, main Rajaratnam theatre, ఈ కరాచీ సెంటర్ ఒకటి, ఈ మూడు చోట్ల ఎవడు ఎలా వచ్చేస్తారో, ఎవడు ఎప్పుడు గుద్దేస్తారో తెలియదండి. గుద్దేస్తున్నారు, కింద మీద పెడుతున్నారు, ఏమన్నా రోజు అయితే వాళ్ళ దగ్గర వసూలు చేసుకుని పోతున్నారు, నోరు లేనివాడు పడి లేచిపోతున్నాడు అంతే. అది కొంచెం మన పోలీస్ స్టేషన్ పోలీసుల ద్వారా మనం అడ్వైస్ చేయాలా, లేకపోతే మనం కూడా కంట్రోల్ చేయొచ్చా?
పోలీసులు మనం చెప్తే వింటారేంటి కానీ
అలాగే సిగ్నల్ అవును అయిపోయినామండి ఇప్పుడు సిగ్నల్ లైట్స్ కూడా ఏమన్నా పెట్టలే ట్రాఫిక్ అలాగే అలవాటు చేస్తే బాగుంటుందండి. ఏ తర్వాత ఇదివరకు షాపులు పెట్టాం, అలా మాలా వచ్చేస్తున్నారు ఎదరకండి.
కాదు, అది అయినా ఆస్తి మన మున్సిపాలిటీకి ఏం సంబంధం?
అలాగే ఈ రాజరత్న సెంటర్లో కూడా షాపులు ఎదర కూడా పెట్టేస్తున్నారు. అద్దెలు ఇచ్చుకుంటున్నారో ఏం చేస్తారు, లేకపోతే ఆడ వ్యాపారం కట్టు అక్కడ నాలుగు మోటార్ సైకిల్ వెళ్ళా మనకే ఉండదు, ఆడ వ్యాపారం వెళ్ళాకే ఉండలేదు, పెట్టేస్తున్నారు. అయ్యోటి బోర్డులు ఏమి చాలా వరకు తొలగించేశారు. మళ్ళీ చాలా దీని వరకు ఎవరు పెట్టలేదు అనుకోండి. ఈ మాత్రం ఈ బళ్ళు ఇవన్నీ పెట్టేస్తున్నారు. ఇవన్నీ కొంచెం ముఖ్యమైనవి, చాలా ముఖ్యమైనవి అండి, చాలా సిల్లీగా తీసుకోకండి.